గోత్రం అడిగి నువ్వే వచ్చేసి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
రైట్ అన్న, రమేష్ అని అన్న తీసుకోండి.
ఫ్యాన్ ఫ్యాన్ వేసారు.
తప్పనిసరిగా రాజకీయ పదవుల్లో మీ వాటా మీకు ఉండాల్సిందే అని నమ్మేవాడిని. తప్పనిసరిగా ఆ దిశగా ముందుకెళ్తాను. పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు, మఠాలు అన్ని చేసేవండి నిరంతరం దైవ ధ్యాసలో ఉండి మీకు అన్ని అన్ని రకాల తెలుగు తిరుమల తిరుపతి దేవస్థానం అయితేనేమి, శ్రీశైలం అయితేనేమి, ఇంకోటి ఇంకోటి అయితేనేమి, వీటిలన్ని బోర్డుల్లో సరే నేను మాట్లాడతాను, అవసరమైతే ముఖ్యమంత్రితో మాట్లాడతాను. అన్ని బోర్డుల్లో కూడా, అన్ని దేవాలయాల బోర్డుల్లో తప్పనిసరిగా ఆర్యవైశ్యులు ఒకరు మెంబర్గా ఉండేలాగా నేను ఒత్తిడి తీసుకొని వస్తాను. ఆ రకంగా దీన్ని అమలు చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తాను. పేదలైనటువంటి, నిరుపేదలైనటువంటి ఆర్యవైశ్యుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్లకు ప్రభుత్వం నుంచి రావాల్సిన స్కీములన్నింటి కూడా, అయ్యా యువ వ్యాపారులకు రావాల్సిన స్కీములు చాలా ఉన్నాయి. బ్యాంకులు తక్కువ రేట్లో ఇంట్రెస్ట్ తక్కువలో ఇప్పించడం కానీ, లిబరల్ గా అడమానం పెట్టకుండా ఆస్తులు బ్యాంకుల్లో పెట్టకుండా వచ్చే లోన్లు కానీ, సబ్సిడీలకు వచ్చే లోన్లు కానీ, ఈ స్కీములన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ ఒక రోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడే ఒక సమావేశం పెట్టండి, పెద్దల సమక్షంలో ఆ స్కీములని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తగిన నాకు పూర్తి ఆలోచన ఉంది, దాని మీద నాకు అవగాహన కూడా ఉంది. ఏ ఏ స్కీము మీకు వర్తిస్తుందో దాన్ని తీసుకుని యువకులైనటువంటి పేదలైనటువంటి ఆర్యవైశ్యుల్ని ప్రోత్సహించాలని మీ అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను.
అలాగే నిరుపేదలైనటువంటి ఆర్యవైశ్యులకందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి, ప్రతి ఇంట్లో కూడా అన్ని వసతులు ఉండాలి, వాళ్ళకు అవసరమైనటువంటి శౌచాలయం ఉండాలి, అటు మరుగుదొడ్లు ఉండాలి. అదే విధంగా వాళ్ళు మళ్ళీ వ్యాపారంలో పుంజుకోవడానికి తగ్గ ప్రోత్సాహకాలు ఉండాలి. ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, నాకు తెలుసు ఆ విషయం. తప్పనిసరిగా మీ అంచనాలకు తగ్గట్టుగా పనిచేస్తానని, మీ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకుంటానని, ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదంతో ఎదుగుతానని తెలియజేస్తూ సెలవు తీసుకు వచ్చే సోమవారం జరిగే ఎన్నిక ఒకే ఒక్క ఎజెండా మీద జరుగుతుంది. ఆదోనిని కాపాడుకోవాలా, ఆదోనిని సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలా అనే ఒకే సింగిల్ పాయింట్ ఎజెండా మీద ఎన్నికలు జరుగుతాయని ప్రజలకు చెప్తా ఉన్నాను నేను. ఆదోనిని కాపాడుకోవాలి. ఆదోని కాపాడకపోతే మనం ఎక్కడికి పోతాం ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మన తరాలు, మన బిడ్డలు ఎక్కడికి పోతారు? మన ఉన్న ఇళ్ళు ఆస్తులు అమ్ముకొని ఎక్కడికి పోతాం? ఇవన్నీ కూడా సాధ్యం కాని పనులు. మన ఉన్న ఊరిని మన కళ్ళ కన్న తల్లి లాంటిది, దీన్ని కాపాడుకుని తీరాల్సిందే అని నేను గట్టిగా పోరాటం చేస్తా ఉన్నాను. ఈ పోరాటంలో మీరు మీ ఆశీర్వాదం కోసం రెండు చేతులు ఎత్తి వేడుకుంటా ఉన్నాను. అయ్యా ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ మాత్రం తేడా వచ్చినా, ఏ మాత్రం తేడా వచ్చినా ఒక తల ఉన్న రాక్షసుడు పది తలల రావణాసురుడుగా తయారవుతాడు. తర్వాత ఆదోని కాపాడుకోవడం సాధ్యం కాదు కూడా. ఆదోని కాపాడుకోవడం తక్షణ అవసరం. ఈ రోజు ఈ పరిస్థితుల్లో దీన్ని వదిలేస్తే మళ్ళీ కొన్ని జనరేషన్స్ ఈ ఊరిని కాపాడుకోలేము. ఒకవైపు ఒకవైపు నా విపరీతమైన అవినీతి, దేంట్లో అయినా సరే నాకు మామూలు ఇవ్వాల్సిందే, మీరు వ్యాపారం చేసినా దాంట్లో నాకు షేర్ ఇవ్వాల్సిందే అనేటువంటి ఒక రాక్షసుడు. ఇంకో వైపున అరే ఎంత వ్యాపారం చేసినా ఏం చేసినా ఇక్కడ సుఖ సంతోషాలు లేవు, ఏదో రకంగా ఈ ఊర్లో బతకడం తప్ప తల వంచుకుని పోవాలన్న పరిస్థితులు ఇంకో వైపు. ఈ తల ఎత్తుకుని బతికేలాగా ఎలా చేయాలో మీరే నిర్ణయించుకోవాల్సిందని మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ఊరు మనది, ఈ పోరాటం మనది. నేను పోట్లాడతా ఉన్నాను. ఇరవై రోజులుగా నేను కూడా మీ అందరిలాగా తెల్లగా ఉండేవాడిని. ఈ ఊరికి వచ్చినప్పుడు కావాలంటే చూడండి, నిగనిగలాడుతా ఉండేవాడిని. ఇరవై రోజులు అయిపోయిన తర్వాత మా ఇంటికి ఫోటోలు పెడితే ఎవరు ఫోటో పెట్టి ఎవరు అడుగుతా ఉన్నారు మా ఆవిడ. ఆ పరిస్థితుల్లోకి వచ్చేసింది. నా జుట్టు పెరిగిపోయింది, కలరపోయింది, మాసమైన బట్టలు వచ్చినాయి. ఈ పోరాటంలో భయానకమైన పరిస్థితులు నేను ఎదుర్కొంటా. అయినా కూడా నాకు భయం లేదు. నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు ఆశీస్సులతో వచ్చిన వాడిని నాకు నా ఒంట్లో అసలు భయం అంటూ ఉండదు. భయం లేకుండా పోరాడుతా ఉన్నా, ఈ ఊరి కోసం పోట్లాడుతా ఉన్నా, మీకోసం పోట్లాడుతా ఉన్నా, మీ బిడ్డల కోసం పోట్లాడుతా ఉన్నా. ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ ఊరిని కాపాడుకోవడంలో మనం అందరి బాధ్యత.